Hi guys, welcome back to B V Lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో గోరు చిక్కుడుకాయ ఫ్రై వైట్ రైస్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ గోరు చిక్కుడుకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో తెలుసుకుందామా గాయస్. అలాగే వైట్ రైస్ని కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం రండి గాయస్, చూసేద్దాం. ఓకేనా? గోరు చిక్కుడుకాయకి కావాల్సిన పదార్థాలు ఇక్కడ చూద్దాం. గోరు చిక్కుడుకాయలు ఒక హాఫ్ కేజీ వలిచి కడిగి పక్కన పెట్టుకున్నాను. పోపు దినుసులు తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, ఆయిల్ తీసుకున్నాను. అలాగే కొబ్బరి తీసుకున్నాను, తగినంత సాల్ట్ తీసుకున్నాను, అలాగే తగినంత కారం, అలాగే పుట్నాలు తీసుకున్నాను. అలాగే ఇక్కడ నేను వెల్లుల్లి సగం చిన్న గడ్డ తీసుకొని కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్నాను. అలాగే రైస్ కోసం రైస్ తీసుకున్నాను. ఇవి గాయస్ గోరు చిక్కుడుకాయ ఫ్రై వైట్ రైస్కి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దామా గాయస్, రండి గాయస్. ఇక్కడ నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. ఆ కుక్కర్లో వలిచి కడిగి పెట్టుకున్న గోరు చిక్కుడుకాయల్ని వేసుకున్నాను గాయస్. ఇందులో నేను రెండున్నర టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను గాయస్. ఓకేనా? చూడండి, ఇలా వేస్తున్నాను గాయస్. ఇందులో నేను రెండున్నర గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను గాయస్. ఈ చిక్కుడుకాయలు మురిగేంత వరకు మనం వాటర్ పోసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఈ చిక్కుడుకాయలు నీరుతుంది గాయస్, అందుకని. ఇదిగోండి, ఇక్కడ నేను కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? కుక్కర్ మూత టైట్గా పెట్టేసుకోవాలి. ఓకేనా గాయస్? ఇప్పుడు మనం ఇక్కడ స్టవ్ కింద వెలిగించేసుకున్నాం. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, మనం స్టవ్ కింద వెలిగించేసుకున్నాం గాయస్. ఈ చిక్కుడుకాయలు మనకి ఉడుకుతూ ఉంటాయి గాయస్. ఓకేనా? ఉడకనిద్దాం గాయస్. అక్కడ చిక్కుడుకాయలు ఉడికే లోపల ఇక్కడ మనం పొడిని ప్రిపేర్ చేసుకున్నాం. ఇదిగోండి, ఈ మిక్సీ గిన్నెలో పుట్నాలు వేసేసుకున్నాను, అలాగే పచ్చి కొబ్బరి వేసేసుకున్నాను, కారం కూడా వేసేసుకున్నాను గాయస్. చూసారా? ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టేసుకున్నాం, ఈ పౌడర్ని చేసుకున్నాం గాయస్. ఓకేనా? చూసారా గాయస్, ఇక్కడ నేను మిక్సీ పడుతున్నాను ఈ పౌడర్ని. చూడండి గాయస్, చూసారా? ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారు గాయస్, ఈ విధంగా కచ్చా పచ్చగా మనం మిక్సీకి పట్టుకోవాలి గాయస్. ఈ పొడిని మనం మెత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదు, కచ్చా పచ్చగా. చూడండి గాయస్, ఆ విధంగా కచ్చా పచ్చగా అనేది ఉంది. ఓకేనా గాయస్? మరి మెత్తగా అవసరం లేదు గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, మరి బరకగా ఉంది, అందుకే ఇంకొంచెం సేపు వేస్తున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి గాయస్, అయిపోయింది. ఒకసారి మనం చూసేద్దాం ఎలా వచ్చిందో. చూడండి గాయస్, ఈ విధంగా రావాలి. ఓకేనా గాయస్? ఈ విధంగా వస్తే సరిపోతుంది. చూడండి, చూసారా గాయస్, ఇవి బియ్యం ఇందాక నేను తీసి పెట్టాను కదా, చిన్న బౌల్లో కడిగి పెట్టాను ఆ బియ్యం గాయస్. ఇవి కుక్కర్లో వేసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యం తగ్గ వాటర్ పోసుకొని మనం స్టవ్ మీద పెట్టుకున్నాం. ఒకే గ్లాస్ ఒక గ్లాస్ బియ్యం గాయస్ ఇవి. ఒక గ్లాస్కి ఒకటి పావు గ్లాస్ చొప్పున వాటర్ పోసాను గాయస్. ఓకేనా? ఇక్కడ మనం కుక్కర్ మూత టైట్గా పెట్టేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా టైట్గా పెట్టుకోవాలి గాయస్. ఇక్కడ మరొక స్టవ్ వెలిగించుకున్నాం. ఈ స్టవ్ పైన మనం రైస్ కుక్కర్ అనేది పెట్టేసుకున్నాం గాయస్. ఓకేనా? చూడండి, ఈ విధంగా రైస్ కుక్కర్ అనేది పెట్టేసుకున్నాం. చూసారా గాయస్, ఒక పక్క గోరు చిక్కుడుగాయలు ఉడుకుతున్నాయి, ఒక పక్క రైస్ కూడా అవుతూ ఉంది గాయస్. ఓకేనా? రెండు ఈ విధంగా మనం పెట్టేసుకున్నాం. ఓకేనా గాయస్? గాయస్ ఇక్కడ చూడండి, మనకి గోరు చిక్కుడుగాయలు అనేది ఉడికిపోయాయి. అందుకని మనకి ఇక్కడ హీజల్స్ అనేది వస్తున్నాయి గాయస్. ఓకేనా? ఈ గోరు చిక్కుడుగాయలకి నాలుగైదు హీజల దాకా వస్తాయి గాయస్. ఓకేనా? అప్పుడు దాకా మనం ఉంచుకోవాలి. ఓకేనా గాయస్? చూడండి, ఒక హీజల్ వస్తే ఉడకదు గాయస్. ఇక్కడ నాలుగైదు హీజలు వస్తేనే ఉడుకుతుంది గాయస్. ఇప్పుడు ఒక హీజల్ వచ్చింది కదా, ఇది సెకండ్ హీజల్ గాయస్. చూసారా, ఇది రెండో హీజల్. ఈ సెకండ్ హీజల్ కూడా ఇలాగే వస్తుంది గాయస్. గాయస్ ఇది థర్డ్ హీజల్, ఇది మూడో హీజల్ గాయస్. ఓకేనా గాయస్? ఇది నాలుగో హీజల్. ఓకేనా గాయస్? చూసారా గాయస్, గోరు చిక్కుడుకాయలకి నాలుగు హీజలు వచ్చాయి. వాటి కింద స్టవ్ ఆఫ్ చేసేసాను, ఎవరుకొనిద్దాం. అలాగే ఇక్కడ మనకి రైస్ అనేది ఉడుకుతుంది. రైస్ కానీ హీజల్ కానీ వచ్చేస్తే అయిపోతుంది గాయస్. ఓకేనా? చూసారా గాయస్, ఇక్కడ రైస్ కూడా హీజల్ వచ్చేసింది, ఎవరుకొనిద్దాం. ఇక్కడ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఓకేనా గాయస్? గాయస్ ఇదిగోండి, ఈ యొక్క గోరు చిక్కుడుకాయలు అనేది ఎక్కువసేపు ఉంచాము. ఇప్పుడు ఈ ఉడికాయో లేవో చూసేద్దాం గాయస్. ఓకేనా? ఇదిగోండి, ఒక హీజల్ వచ్చిన ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల దాకా ఉండిచ్చాలి గాయస్. అప్పుడు ఆవిరికి అనేది అవురుకుంటాయి. ఆ తర్వాత మనం వీటిని తీస్తున్నాం గాయస్. చూడండి, గోరు చిక్కుడుకాయలు అనేది ఉడికిపోయాయి గాయస్. చూసారా, ఈ విధంగా ఉన్నాయి గోరు చిక్కుడుకాయలు. ఓకేనా గాయస్? గాయస్ ఇదిగోండి, గోరు చిక్కుడుకాయలు తీసేసి వేరే ప్లేట్లో పెట్టుకున్నాం. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఇక్కడ నాకు జల్లె గంటి లాంటిది తీసుకున్నాను. ఇప్పుడు ఈ గోరు చిక్కుడుకాయలు వడార్చుకునేసి వేరే ప్లేట్లో వేసుకున్నాం గాయస్. ఇదిగోండి, ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. ఆ ప్లేట్లో ఈ గోరు చిక్కుడుకాయల్ని వేసుకుంటున్నాను గాయస్. చూసారా, ఈ విధంగా నీళ్ళన్నీ వడారిపోయేలా చేసుకొని గోరు చిక్కుడుకాయల్ని మనం వేసుకోవాలి గాయస్ ఆ ప్లేట్లో. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఇక్కడ ఈ పక్కన నేను వంపుతున్నాను.
ఇదిగోండి గాయస్, ఈ విధంగా మనం చిక్కుడుకాయల్ని ఈ ప్లేట్లో వేసేసుకున్నాం గాయస్. ఓకేనా? అన్నిట్లో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పోపు వేసుకుని పోపు పెట్టేసుకున్నాం గాయస్. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఈ స్టవ్ పైన కడాయి పెట్టేసుకున్నాను గాయస్. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకున్నాం గాయస్. ఇదిగోండి, కడాయిలో నేను రెండు టీ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ని మనం హీట్ చేసుకున్నాం గాయస్. ఓకేనా గాయస్? ఇక్కడ ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు పోపు దినుసులు వేసేసుకున్నాం. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, వీటిని పోపు దినుసులు అంటారు గాయస్. ఓకేనా? ఓకేనా గాయస్? చూడండి, అలాగే ఇందులో తెల్లిపాయ కూడా వేసేసుకున్నాం, తెల్లగడ్డని. ఓకేనా గాయస్? గాయస్ ఇదిగోండి, పోపు అనేది వేగిపోయింది. అందుకే ఉడికించిన చిక్కుడుకాయలను ఇందులో వేసేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? ఇప్పుడు ఈ పోపు ఈ చిక్కుడుకాయలు కలిసేలా మనం ఒకసారి మిక్స్ చేసేసుకున్నాం గాయస్. ఓకేనా? చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాం గాయస్. ఈ చిక్కుడుకాయలని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాం కదా పోపులో. ఇప్పుడు ఈ చిక్కుడుకాయల్లో ఉన్న చెమ్మ పోయేంత వరకు ఒక ఐదు నిమి రెండు నిమిషాల పాటు ఉండిద్దాం గాయస్. అలాగే ఉంటుంది. ఆ తర్వాత ఈ చిక్కుడుకాయలో ఉన్న చెమ్మంతా అవురుకుంటుంది గాయస్. ఓకేనా? చూడండి, ఈ విధంగా ఉండనివ్వాలి. ఓకేనా గాయస్? గాయస్, ఈ చిక్కుడుకాయల్లో ఉన్న చెమ్మంతా డ్రై అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో నేను పొడి మసాలా వేసేసుకుంటున్నాను. అంటే కొబ్బరి, ఎండుమిరపకాయలు, కారం, తెల్లపాయ అన్నీ వేసి చేసుకున్నాం కదా, ఆ యొక్క పొడిని వేసేసుకుంటున్నాను గాయస్ ఈ చిక్కుడుకాయల్లో. ఓకేనా గాయస్? గాయస్ ఇదిగోండి, మసాలా పొడి అంతా కలిసేలా ఈ చిక్కుడుకాయల్లో మిక్స్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్? చూడండి, కారం అంతా కలిసేలా కొబ్బరి, శనగలు, కారం అన్నీ వేసి మిక్స్ చేసాం కదా, కారం కలిసేలా మనం ఈ యొక్క చిక్కుడుకాయల్లో మిక్స్ చేసేసుకున్నాం గాయస్. ఓకేనా? చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగాని మిక్స్ చేసుకుంటే తినేటప్పుడు కొంచెం కచ్చా పచ్చాగా పంటికి తగులుతూ బాగుంటుంది గాయస్. ఓకేనా? చూడండి గాయస్, ఇక్కడ నాకు చిక్కుడుకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది గాయస్. దీని కింద నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను గాయస్. ఓకేనా గాయస్? ఇదిగోండి, గోరు చిక్కుడుకాయ ఫ్రైని మనకి రెడీ అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో మనం సర్వ్ చేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ నేను ఒక స్టీల్ బౌల్ తీసుకున్నాను. అందులో ఈ చిక్కుడుకాయ ఫ్రైని సర్వ్ చేసేసుకున్నాను గాయస్. ఇంతే గాయస్, వేడి వేడి గోరు చిక్కుడుకాయ ఫ్రై రెడీ. చూసారా గాయస్, గోరు చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. అలాగే ఇందాక మనం రైస్ కూడా రెడీ చేసేసుకున్నాం కదా, ఇదిగోండి రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంతే గాయస్, గోరు చిక్కుడుకాయ ఫ్రై వైట్ రైస్ రెడీ. ఓకేనా గాయస్? నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం బీవీ లక్ష్మీ వ్లాగ్స్ని వాచ్ చేయండి గాయస్. బాయ్.